హాయ్ అండి అందరికీ. మన పెరట్లో అయితే ఈరోజు దోసకాయలు ఉన్నాయి. ఎన్నో రోజుల నుంచి వెయిటింగ్ అనమాట ఈ దోసకాయలు కట్ చేయడానికి. దోసకాయలు అయితే కట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో వెయిటింగ్ ఈ దోసకాయల కటింగ్ కోసం. దోసకాయ కర్రీ చేద్దాం. ఇక్కడ ఉంది, ఇది కూడా
నీ కాలు కాడ కూడా ఉంది మమ్మీ.
మూడు, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఫస్ట్ టైం దోసకాయ పంట అయితే పండించా చూడండి ఫ్రెండ్స్. అసలు మా ఊరు లేదు, పంట మాత్రం సూపర్ హిట్. నాలుగు, ఇది ఇది కుళ్ళిపోయింది మా, ఇదైతే పండిపోయింది ఫ్రెండ్స్. చూడండి గుజ్జు ఎట్లా ఉంది, యాపిల్ ఉన్నట్టుంది మెత్తగా. పండిపోయే గింజలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా తర్వాత ఈ గింజలు అటు వేస్తా తీసి. ఇదైతే కొంచెం నాలుగు, ఇంకటి ఒకటి ఉంది, అటు ఒకటి ఉంది, కట్ చేసాను. ఇక్కడ కూడా ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఇది కూడా కోసుకున్నాను. మొత్తం one two three four five. ఇదిగోండి మన దోసకాయలు అయితే ఈరోజు ఐదు దోసకాయలు వచ్చినాయి. ఇవైతే కూర చేస్తాను ఫ్రెండ్స్. టమాటాలు, పచ్చిమిరపకాయ, దోసకాయ అంటే మెత్తళ్ళు అంటారు కదా, ఎండు చేపలు. ఎండు చేపలు కాదు, మెత్తళ్ళు. మెత్తలు వేసి కర్రీ అయితే చేసుకుందాం. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్గానిక్గా మన పెరట్లో ఇంకా మంచి మంచి వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ పండిస్తూ మీకు కూడా చూపిస్తూ హార్వెస్ట్ చేస్తూ ఎంజాయ్ చేద్దాం. ఓకేనా? Bye friends.